కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలో ఉన్న మోడీ సర్కార్ ఈసారి జమిలీ ఎన్నికలు ఖాయమని ఎప్పుడో తేల్చేసింది. ఇప్పుడు వరుసగా హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయాలతో ఊపు మీదున్న కేంద్రం జమిలీ ఎన్నికలను ముందుకు జరుపుతోందా? ఈ మేరకు ఢిల్లీలో ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయా అంటే అవునంటున్నారు. ఏపీకి చెందిన మాజీ కేంద్ర మంత్రి ఈ మేరకు అలర్ట్గా ఉండాలని తెలుగు రాష్ట్రాల సీఎంలను ఆయన కోరారు. తిరుపతి మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. అక్కడ పార్టీ పెద్దలతో పాటు పలువురు కీలక వ్యక్తుల్ని ఆయన కలుస్తున్నారు. ఈ సందర్భంగా ఢిల్లీలో రాజకీయం మారుతోందన్న అంశాన్ని ఆయన తెలుసుకున్నారు. అంతేకాదు, దాన్ని బయటపెట్టారు కూడా. అంతా ఊహిస్తున్నట్లుగా రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే రెండు రెండు వేల ఇరవై ఎనిమిదిలోనో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో కాదు, రెండు వేల ఇరవై ఏడులోనే పార్లమెంట్, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి జమిలీ జమిలీ ఎన్నికలు రాబోతున్నాయని చింతామోహన్ ఇవాళ తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరూ ఈ మేరకు జమిలీ ఎన్నికల విషయంలో జాగ్రత్త పడాలని చింతామోహన్ సూచించారు. నిన్న తాను ఢిల్లీ వచ్చానని, కాసేపు అటు ఇటు తిరిగానని, ఢిల్లీలో దాగి ఉన్న రాజకీయ రహస్యం తెలిసిపోయిందని చింతామోహన్ తెలిపారు. ఈ సందర్భంగా పోలవరంలో ఓ ముఖ్యమంత్రి ఆరు వేల కోట్లు అక్రమంగా సంపాదించాడని, ఆయన పేరు తాను చెప్పదలుచుకోలేదన్నారు. గతంలో చంద్రబాబు పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నట్లు మోడీ చేసిన ఆరోపణలపై ప్రశ్నిస్తే ఆయన చాలా భయస్థుడని, కాస్తో కూస్తో భయం, నీతి ఉందన్నారు. ఆయన చాలా జాగ్రత్త పరుడన్నారు. పార్టీలు వేరైనా తామిద్దరిది ఒకటే ప్రాంతమన్నారు. చంద్రబాబు గురించి తనకు బాగా తెలుసన్నారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పారదర్శక పరిపాలనకు ప్రాధాన్యత ఇస్తుంది. ఈ క్రమంలో అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి టెక్నాలజీని వినియోగిస్తోంది. ఈ క్రమంలో అన్ని శాఖలు, విభాగాలకు సంబంధించిన సమాచారాన్ని చిటికెలో తెలుసుకునే విధంగా మరో ప్రక్రియను చేపట్టింది. ఆయా శాఖల మధ్య డేటాను అనుసంధాన కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. దీనికోసం ప్రత్యేకంగా డేటా లేక్ను సృష్టించింది. దీనికోసం అన్ని శాఖల, విభాగాలకు సంబంధించిన సమాచారం అంతా ఒక్కచోటే ప్ర క్రోడీకరించనుంది. ఈ డేటా అనుసంధాన ప్రక్రియపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. Real time governance society, WhatsApp పరిపాలన వంటి అంశాలపై ఈ సమీక్ష సాగింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Vijayanand, police director general Harish Kumar Gupta, ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులు ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ డేటా అనుసంధాన ప్రక్రియను వేగవంతం చేయాలని ఆదేశించారు. అన్ని శాఖల మధ్య ఉన్న డేటాను ఆర్టీజీఎస్ అనుసంధాలి అనుసంధించాలని సూచించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన సేవలను ఎలా అందించగలమనే విషయంపై అభ్య అధ్యయనం చేయాలని అన్నారు. ఇప్పుడున్న నూట అరవైకి పైగా సేవలకు అదనపు ఇంకా ఎలాంటి సౌకర్యాలను కల్పించగలమనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని ఆదేశించారు. వాట్సాప్ గవర్నెన్స్ అమలు విధానంలో ఎలాంటి అవరోధాలు, ప్రతి ప్రతిబంధకాలు, సాంకేతికపరమైన ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు.
శాంతి భద్రతలను పరీక్షించడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకోవాలని chandrababu చెప్పారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై సీసీ కెమెరాలు వినియోగంలో ఉన్నాయని, వాటన్నింటినీ కూడా క్రోడీకరించాలని, ఏఐ ద్వారా విశ్లేషించుకోవాలని, సమాచారాన్ని ఉన్నత స్థాయి అధికారి వరకు ఇచ్చిపుచ్చుకునేలా ఈ విధానం ఉండాలని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడైనా ఎలాంటి నేరమైనా జరిగితే ఆ సమాచారం వెంటనే సమీప పోలీస్ స్టేషన్కు వెళ్లాలని, తక్షణమే సంఘటన స్థలానికి చేరుకునేలా ఈ వ్యవస్థ ఉండాలని chandrababu చెప్పారు. నేరాలను అరికట్టడంలో, నేరస్తులను గుర్తించడంలో ఏఐ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన వ్యాఖ్యానించారు.